రాష్ట్రంలోని పేదవాళ్లందరికీ సొంతింటి కల నెరవేర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా తొలి ఏడాదిలోనే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసినట్లు భట్టి విక్రమార్క తెలిపారు. తొంభై మూడు లక్షల కుటుంబాలకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. పదేళ్లలో బీఆర్ఎస్ పేదలను పట్టించుకోలేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమర్శించారు.
పేదవాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళకి ఇల్లు లేకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఏ ఇబ్బందులు పడ్డా పర్వాలేదు, మనం మాత్రం పాలకులుగా విలాసవంతమైనటువంటి జీవితాన్ని మనం మాత్రం పాలకులుగా ఈ రాష్ట్రంపై పడి దోపిడీ చేసుకున్నారన్నటువంటి ఆలోచనతోనే పది సంవత్సరాలు పాలన చేశారు తప్ప ప్రజల గురించి ఒక్కసారి కూడా ఆలోచన చేయలేదు. చేసి ఉంటే ఈ రోజు ఇన్ని లక్షల ఇళ్ళు మళ్ళీ ప్రజలు ఎదురు చూసేవాడు కాదు, ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి కుటుంబానికి రాష్ట్రంలో ఇల్లు ఉండాల్సిందే. ఆ ఇంట్లో ఆత్మగౌరవంతో ఆ కుటుంబం బ్రతకాల్సిందే. దానికోసం ఎన్ని వేల కోట్లైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పడం కోసమే ఈరోజు స్పష్టంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం.